నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్తే అండి.
సురేష్ బాబు గారు, ఆరుద్ర నక్షత్రంలో మనం పార్ట్ 1 చేయడం జరిగింది కదండి. మరి ఇప్పుడు పార్ట్ 2లో ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి అదృష్ట అంశాలు ఏంటి, అదేవిధంగా వారి నక్షత్రంలో వారికి ఏవైనా దోషాలు ఉంటాయా, మరి దోషాలు ఉన్నట్లయితే కనుక వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా పార్ట్ 2లో తెలియజేస్తారా?
సో పార్ట్ 1లో మనం ఆరుద్ర నక్షత్రం అంటే ఏంటి, మీనింగ్ అంటే ఏంటి చాలా డీటెయిల్గా చెప్పుకున్నాం అండి. సో ఎవరైనా అది కనుక మిస్ అయ్యి ఉంటే ఖచ్చితంగా చూడాలని చెప్పేసి ఒక విజ్ఞప్తి, విన్నపం అని చెప్తున్నా, ఎందుకంటే దానికి కంటిన్యూషన్ సిరీస్ కాబట్టి. సో ఆరుద్ర నక్షత్రం వల్ల వాళ్ళు ఫీల్ అయ్యి యాక్ట్ అయ్యే తత్వం అండి వాళ్ళు. సో వాళ్ళు ఇంటర్నల్గా ఏదైనా ఒక సిచ్యువేషన్ చూసినా అది మంచిగాని చెడుగాని బాగా ఫీల్ అయిపోతారు అనమాట. కళ్ళు చెమట చేస్తారు, బాగా కనెక్ట్ అయిపోతారు ఆ ఇన్సిడెంట్స్కి, అప్పుడు ఆ వాతావరణానికి. దానికి సంబంధించి ఇమ్మీడియట్లీ వాళ్ళు యాక్ట్ చేస్తారండి. సో వాళ్ళు బయట నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవటం, బయట వాళ్ళు ఏమైనా అనుకుంటారు అనమాట, ఏమి ఉండదండి. ఇక్కడ చాలా చక్కగా చేసుకుంటే ఫీల్ అయ్యే నక్షత్రం అనమాట. సో ఇందులో ఈ నక్షత్రం వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చే అంశాలు ఏంటో మనం చూద్దాం. ఈ నక్షత్రానికి అధిపతి రాహు అండి. రాహుకి ఇష్టమైనవి, శనికి ఇష్టమైన ప్రతి పనులు ఈ నక్షత్రం వాళ్ళకి కూడా బాగా ఇష్టమైన పనులని మనం చెప్పుకోవాలి. ఇది దశ ఎవరికైనా రాహు దశ నడుస్తుంటే, నాకు కూడా చాలా కాల్స్ వచ్చేస్తుంది. ఎక్కువ మంది ఇది 18 సంవత్సరాలు చాలా పొడవైన దశ అనమాట. మనకి చాలా పెద్ద దశలో చూసుకుంటే శుక్రుని యొక్క దశ, బుధుని దశ, శని దశ, తర్వాత ఎక్కువగా 18 సంవత్సరాలు చాలా పెద్ద దశ అనమాట. వీళ్ళకి ఈ దశలో అనుకూలంగా ఉంటే చాలా బాగా చెబుతాడు, ప్రతికూలంగా గనక ఉంటే వీళ్ళకి చాలా రకాల రెమెడీస్ చేయాల్సి ఉంటుందండి. నాకు ఫోన్ చేసిన కూడా దాదాపు 8 నుంచి 10 రకాల రెమెడీస్ చెప్తా. ఏంటంటే ఇన్ని చెప్తున్నారంటే, ఎందుకంటే ఇది చాలా 18 సంవత్సరాలు ఉంటుంది, ఒక రోజు ఆ రోజు కాదు. చాలా దీర్ఘకాలికమైన రెమెడీస్ అన్ని ఎక్కువ పాటించాలి. లైఫ్ స్టైల్ కూడా చాలా మారుతూ ఉండాలి. వీళ్ళకి ఈ నక్షత్రానికి అధిదేవత పరమశివుడు అండి. సో ఎప్పుడు రుద్రుడు రుద్రాంశంతో పుట్టిన వాడు, రుద్రుడు సాక్షాత్తు పుట్టిన నక్షత్రమే ఈ ఆరుద్ర నక్షత్రం అని మనం చెప్పుకుంటూ ఉంటాము. ఇందులో వీళ్ళకి బాగా కలిసి వచ్చే చెట్టు వేప చెట్టు అండి. ఇంట్లో వేప చెట్టుని పూజించిన, పెరట్లో వేప చెట్టు ఉన్నా, వేప చెట్టు దగ్గర పడుకున్నా కానీ, వేప చెట్టుతో కనుక పళ్ళు తోకున్నా కానీ వేప చెట్టుకి వీళ్ళకి చాలా సంబంధం ఉంటుంది. వేప చెట్టుని ఎంత చక్కగా వీళ్ళు చూసుకోగలిగితే వీళ్ళ జీవితం కూడా అంత బాగుంటుందని చెప్పుకోవాలి. వీళ్ళు ఏదైనా కనుక దానం చేయదలుచుకుంటే వెండి ప్రతిమని కనుక రెగ్యులర్గా దానం చేస్తే బాగుంటుందండి. అంటే వెండి మనకు తక్కువ రేట్లోనే ఉంటుంది. చిన్న చిన్న ఉంగరాలు, సన్నటి రింగులు, ఇలాంటి ఏదైనా చిన్న ప్లేట్లు కానీ ఇలాంటి కనుక వీళ్ళకి రెగ్యులర్గా దానం చేస్తూ ఉన్నా కానీ చాలా బాగా కలిసి వస్తుంది. వీళ్ళది జలతత్వ రాశి, అంటే స్థిరంగా ఉండరు వీళ్ళు, అటు ఇటు మారుతూ ఉంటారని కూడాను మనకు చెప్తూ ఉంటారు అనమాట. వీళ్ళకి వాయువ్య దిక్కు నక్షత్ర అదృష్టం కలిసి వచ్చే దిక్కు ఏమిటంటే వాయువ్య దిక్కు. నా దగ్గర కొంతమంది రెమెడీస్కి వస్తుంటారండి వివాహం కాలేదని. వాళ్ళకి నేనేం చెప్తానంటే వాయువ్య దిక్కులో పెర్ఫ్యూమ్ సప్లై చేసుకోమని చెప్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే వివాహం కాకపోవటానికి కుజదోషం ఎంత ఇంపార్టెంటో, రాహుకేతుల యొక్క ఇంపాక్ట్ ఉన్నా కానీ చాలా ప్రాబ్లం అవుతుంది. వీళ్ళకి వాయువు దిక్కు బాగా కలిసి వచ్చేస్తుంది. అదృష్ట వారం వీళ్ళు శుక్రవారాలను చాలా చక్కగా పాటిస్తూ ఉండాలి. అలానే అమ్మవారిని, కనకదుర్గ అమ్మవారిని లేదంటే దుర్గా అమ్మవారిని చాలా బాగా వీళ్ళు పూజిస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే రాహుకి ఆయనకి ఇష్టమైన దైవము మనకి దుర్గాదేవి అనమాట. దుస్తులు కానీ ఏదైనా వేసుకోవాలంటే తేనె రంగుతో బాగా కలిసినవి, లేకుంటే నిప్పులాగా కణకణాడుగా రంగులు కానీ వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. అదృష్ట సంఖ్య వీళ్ళకి 4. 4 తారీఖు పుట్టిన వాళ్ళు, లేదంటే 4 రెండు నెంబర్లు అయితే 4 వచ్చే వాళ్ళంతా కూడా మనకి అదృష్ట సంఖ్య ఆ రోజు కూడా రాహు యొక్క ఇంపాక్ట్ వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి 4, 13, 22 తేదీలు ఈ కూడా వీళ్ళకి బాగా చాలా బాగా కలిసి వచ్చేస్తాయి. అయితే వీళ్ళకి ఏదైనా నక్షత్రం వేద నక్షత్రం అంటారు. అంటే వీళ్ళు శ్రావణ నక్షత్రాన్ని గుర్తుపెట్టుకొని క్యాలెండర్లో ఆ రోజు ఏ పని చేయకుండా ఉన్నా కంటే చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. ఆ శ్రావణ నక్షత్రాన్ని వదిలేయాలన్నమాట వీళ్ళు. అంతేకాని వీళ్ళు బాగా తినాల్సిన పదార్థాలు ఏమంటే అంటే కొంచెం డ్రై ఫ్రూట్స్, క్యాబేజీ, తర్వాత వెనిల్లా ఐస్ క్రీమ్ లాంటివన్నీ వీళ్ళు చాలా చిరుతిళ్ళకి అయితే బాగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే కొంచెం వీళ్ళు నూడిల్స్ అలాంటి వాటిని బాగా ఎక్కువ ఉపయోగపడుతుంది అనమాట. ఎక్కువగా బాగా పాలు, పాల పదార్థాలు అన్నీ కూడా చాలా బాగుంటారు. టయానికి భోజనం కనుక చేస్తూ ఉంటే వీళ్ళకి చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. మీరు అడిగిన విధంగా ఈ 4 పదాలకి ఫస్ట్ 3 పదాలకి ఎలాంటి దోషాలు అయితే ఉండవండి. అయితే 4వ పదానికి మాత్రం దోషం ఉంటుంది. ఇది తల్లికి కానీ తండ్రికి కానీ అని చెప్తూ ఉంటారు. కొన్ని గ్రంథాల్లో తల్లికి అని చెప్పారు, కొందరికి తండ్రి అని చెప్పారు అనమాట. తండ్రికి సంబంధించిన ఉంటారు. వీళ్ళకి నవవిధ శాంతులు అని ఉంటాయి. ఈ నవవిధ శాంతులు కనుక చేయించుకోగలిగితే అవునండి, అది ఒకసారి జాతకం చేస్తే బాల అరిష్టాలు ఇంకా ఏమైనా ఉన్నాయో గమనించుకొని వాళ్ళకి 11 రోజుల లోపు కానీ లేదంటే 21 రోజులు చంద్రలకు ఎక్కువ చేస్తారు.
పుట్టినప్పుడే చేయాలంటారు ఇవన్నీ.
రకరకాల ట్రాడిషనల్ పద్ధతిలో చేస్తూ ఉంటారు. కనుక చేయించుకోగలిగితే ముహూర్తం పెట్టుకొని నవవిధ శాంతులు చేయించుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళకి మీరు ఇంకా రెమెడీస్, ఇష్ట దైవాన్ని ఎవరు ప్రార్థించాలనుకుంటే ఈ ఇష్ట దైవ స్తోత్రాన్ని వీళ్ళకి ఇద్దరిని పూజించాలి. ఒకటి రుద్రుణ్ణి, రెండోది ఆంజనేయ స్వామిని పూజలు ఖచ్చితంగా పూజించాలి. ఎందుకంటే ఎందుకు రుద్రుడు అంటే సాక్షాత్తు రుద్రుడు పరమశివుడు ఈ ఆధిష్టాన దైవం కాబట్టి ఈ నక్షత్రానికి వాళ్ళు ఖచ్చితంగా శివుణ్ణి అయితే పూజించాలి. శివరాత్రులు ఉండటం, కార్తీక సోమవారాలు ఉండటం, తర్వాత మనకి అమావాస్య రోజు చేయటం. తర్వాత వీళ్ళకి ఎక్కువ ఏం చేయాలంటే అండి, మహన్యాస పూర్వక ఏకారుద్రాభిషేకం అనేది అన్ని గ్రంథాల్లో వీళ్ళకి ఖచ్చితంగా వివరించడం జరిగిందండి. శివరాత్రి రోజు జాగరణ చేయటం, కార్తీక సోమవారాలు వరుసగా చేస్తూ ఉంటే వీళ్ళకి చాలా చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. అంతేకాకుండా ఆంజనేయ స్వామికి వడమాల చేయటం, సింధూర సేవ, తర్వాత భూత ప్రేత నివారణకి వీళ్ళకి చాలా ఎక్కువగా అందరూ చూడని సైకిక్ పవర్స్ వీళ్ళకి ఉంటాయండి. మనం ఫస్ట్ వీడియోలో కూడా చెప్పుకున్నాం అనమాట. వీళ్ళకి భూతాలకి ప్రేతాలకి సంబంధించిన ఐడెంటిఫై చెక్స్ చేసే శక్తి వీళ్ళకి ఉంటుంది. సో వీళ్ళకి ఆ శక్తి ఉంటుంది కాబట్టి అవి హింసించే బాధ కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా సెన్సిటివ్గా ఉండేసి వాళ్ళు దానివల్ల ఇబ్బంది పడుతుంటారు. అందుకని వీళ్ళకి ఆంజనేయ స్వామి దండకం వాళ్ళు చక్కగా బైహార్ట్ చేసేసి ఎప్పుడు చదువుతూ ఉంటే కనుక వీళ్ళకి ఆ శక్తికి ఇంకా ఒక పాజిటివ్ ఎనర్జీ చేసేది ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్తారండి. వీళ్ళ జీవితం చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనకి దశల వైజ్ కనుక చూసుకుంటే గురు దశ ఎవరైతే కనుక నడుస్తూ ఉంటారో వీళ్ళకి హనుమాన్ వాళ్ళకి ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే ఈ రాశి వాళ్ళ ఈ నక్షత్రం వాళ్ళకి డబ్బు ఎంత బాగా సంపాదిస్తారో ధనం కూడా అంత విపరీతంగా ఖర్చు పెడుతూ ఉంటారు అనమాట.
అయితే వీళ్ళకున్న కొంతమంది దుర్వ్యసనాలకు పాటుపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి మనకు గ్యాంబ్లింగ్ చేయటం, ప్యాకాట్లాడటం, ఇలాంటి పనుల వల్ల కూడా డబ్బు లాటరీలు కొనటం, ఏదో అలా కొనేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళకి ఏదో ఒక మైండ్ ఇంట్యూషన్ వస్తుంది అనమాట, ఏదో చేసేద్దాం అన్నట్లు అనమాట. అలా ధనాన్ని కోల్పోయే అవకాశం చాలా మందికి ఉంటే వాళ్ళకి గురువు యొక్క కృప లేకపోవటం వల్ల జరుగుతుందన్నమాట. వీళ్ళు అలాంటి వాటిని చేయడానికి ఆంజనేయ స్వామి ఉపాసన, హనుమత్ కవచనము, హనుమత్ సూక్తము ఆంజనేయ స్వామికి సంబంధించి చేస్తూ ఉంటే ఇవన్నీ రావన్నమాట. కొంతమందికి శని ప్రాబ్లమ్స్లో ఉండి శని దశలో అనుకూలంగా లేనప్పుడు వాళ్ళకి నల్లటి నువ్వులు, తర్వాత నల్లటి బట్టలు ఇలాంటి కనుక దానం చేస్తూ ఉంటే చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. శుక్రుని యొక్క మహాదశలో ఎవరికైనా కనుక ప్రాబ్లం ఉంటే వీళ్ళు అపమృత్యు దోష నివారణకు ఇనుమును గనక దానం చేస్తే చాలా బాగుంటుంది. ఇనుప రేకు మీద దున్నపోతు బొమ్మని మనకి కనుక చెక్కించేసి సపరేట్ బయట చేయించుకో, లేదంటే ఇత్తడిలో కనుక సువర్ణలో కనుక దానం చేయగలిగితే, సువర్ణంలో కానీ అంటే బంగారంలో కానీ వెండిలో కానీ ఇనుములో కానీ మనకి ఏమంటారంటే మహిషిం అంటారు అనమాట, అంటే దున్నపోతు అనమాట. దీని మీద ఈ బొమ్మని కనుక చెక్కించేసి ఎవరికైనా కనుక పండితుల ముఖంగా లేదంటే బ్రాహ్మణ ముఖంగా కనుక దానం కనుక చేసుకోగలిగితే అపమృత్యుకి సంబంధించిన బాధలన్నీ పోయి చాలా చక్కగా ఉంటుంది. అంటే వీళ్ళకి సైకిక్ పవర్స్ ఎక్కువ ఉండటంతో కొన్నిసార్లు అనవసరంగా భయపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళు ఏదైనా కనుక విపత్కాల పరిస్థితులు వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అందుకని శివుడికి సంబంధించిన జపం ఎక్కువగా చదువుకుంటూ ఉండాలి. ఎందుకంటే మృత్యుంజయ మంత్రం కానీ దుర్గా సూక్తం కానివ్వండి, ఇవి చదువుతూ ఉంటే చాలా చక్కగా బాగుంటుంది అనమాట. ఎవరైతే కెరీర్ పరంగా కనుక ఇబ్బందులు పడుతూ ఉంటారు ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు, వాళ్ళకి ఆదిత్య హృదయ స్తోత్రం కనుక చదివితే చాలా చక్కగా బాగా కలిసి వచ్చేస్తుందండి.
ఓకే సురేష్ బాబు గారు, మరి మనం ఈ ఆరుద్ర నక్షత్రం పార్ట్ 2లో అయితే ఈ నక్షత్రం వారికి ఉన్నటువంటి దోషాలు ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క నక్షత్రంలో ఉన్నటువంటి దోషాలు తెలుసుకోవాలి అనుకుంటారు కాబట్టి వారి యొక్క దోషాలను తెలుసుకున్నారు. అదేవిధంగా వారికి ఉన్నటువంటి దోషాల పరిహారాలను కూడా తెలుసుకున్నారు కాబట్టి మీరు చక్కగా ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ ఆరుద్ర నక్షత్రంలో ముఖ్యంగా వారికి ఉన్నటువంటి దోషాల గురించి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా పరిహారాలు, అలాగే వారికి దోషాలతో పాటు కలిసి వచ్చే అంశాలను కూడా తెలియజేశారు కాబట్టి ఈ వీడియో మొత్తం చూడండి. మళ్ళీ పార్ట్ 3లో ఇంకా ఆసక్తికరమైన విషయాలు అయితే తెలుసుకోవడం జరుగుతుంది కాబట్టి మీరు తప్పకుండా ఈ వీడియోస్ అన్ని కూడా చూడండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు కూడా సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. ధన్యవాదాలు.